మణికొండ మున్సిపాలిటీ పరిధిలోని పంచవటి నాలా కబ్జాపై టౌన్ ప్లానింగ్ అధికారులు చర్యలకు ఉపక్రమించారు. నాలా కబ్జాకు గురైందని మున్సిపల్ కమిషనర్ కు స్థానికులు ఫిర్యాదు చేయడంతో కబ్జాకు గురైన నాలాలను ప్రొక్లైన్స్ తో కూడి పూడిక తీస్తున్నారు. నాలా పక్కనే పట్టా స్థలం ఉండడంతో పట్టాదారులు వచ్చిన అధికారులతో వాగ్వాదానికి దిగారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా మా స్థలంలో ఎలా పూడిక తీస్తారని గొడవకు దిగారు. దీంతో అధికారులు వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయినా వినకపోవడంతో పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు వచ్చి వారి అక్కడి నుంచి పంపించేశారు. స్థలాన్ని తాము కబ్జా చేయలేదని స్థానిక పెద్దలతో చర్చించిన తర్వాత పట్టా స్థలం కోసం నాలా నిర్మించేందుకు ఇచ్చామని పట్టాదారులు అంటున్నారు. కానీ దానికి సంబంధించి ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని అధికారులు ప్రశ్నించారు. కేవలం నోటి మాటలతోనే చేసుకున్నామని దీనిపై స్థానిక నాయకులతో పాటు కమిషనర్ను కలుస్తామంటున్నారు.
బాయ్సాబ్ కబ్జా అనేది ఉంటే ఏదంటే అది కబ్జా అనేది ఉంటే
ఇది కబ్జా ల్యాండ్ అయితే మేము ల్యాండ్ మొత్తం ఫ్రీ ఇస్తాం వీళ్ళకి. ల్యాండ్ మొత్తం ఏడుస్తాం.
వీళ్ళకు అది ఆదుకోర్రి రమ్మని చెప్పిన మొన్న కూడా నేను ఆయనకు కమిషనర్కు
ముంగడికి వెనకాల దాకా ఎంత ఉంటే అంత కబ్జా ల్యాండ్ అయితే. హిస్టరీ చూసుకోమని చెప్పు, హిస్టరీలో ఏముంది చూసుకోమని చెప్పు. ఆయనకి 20 సంవత్సరాల కింద 4 ఉంది కాదు ఇది. ఈ ల్యాండ్ ఎట్లా ఉంది తెలుసు ఆయనకి? ఆ ఇంకల్కెళ్ళి ఉంది. ఆ ల్యాండ్ ఓపెన్ చేయమని చెప్పు. గవర్నమెంట్ నాలా ఈ ప్రైవేట్ జాలే అప్పుడు టెంపరీ గిరిచిన వాళ్ళు కడతారు ఇప్పుడు.
ఉన్నాడు
అన్ని తెలుసుకొని రమ్మని చెప్పు. ల్యాండ్ మీదకి వస్తే కబ్జా ల్యాండ్ కాదు, ఎవరు పుణ్యానికి ఇయ్యలేడు.
అరే పోనీ నాడు
హిస్టరీ తెలియదు, ఏం తెలియదు, డైరెక్ట్ వచ్చి కూర్చుంటే మేము కూర్చున్నాం. ఒక జాగా మీద అంటాను, జాగా మీద
ఆడ లెటర్తో రాస్తుంది మా పెద్ద మనుషులతో లెటర్తో రాయంటే తప్పు మనది.
లెటర్ తీసుకోక మా పెద్ద మనిషి చేసిన తప్పింది.
ఎందుకు చెప్ప ఆ రోజు ఇలా వాడు ఎమ్మెల్యే సాబ్ ఇలా పడ్డాడు, ఎంపీపీ మల్లేష్ సాబ్ ఇలా పడ్డాడు, మా పట్టణాలకి అది కూడా మా పట్టణాలకి పోయింది.
ఆయనకి పాత కావాలి, కొత్త కొడదాం, పాతది పెడతాం, పాతది పెట్టుకోమని ఇప్పుడు
ఎవరు రాలేదు. లాస్ట్ వచ్చి నరేందర్ చెప్పిండు అయినా పోనీ అని.
కావాల్సిన పాత పాత చేసుకోమని
ఇళ్ళ నుండి తీసుకొని ఇది కాలో చూపెడుతుంది, మేము మా భూమి వదిలని చెప్పి వాళ్ళ కొడతాం.
అది వాళ్ళ కొడతాం మేము.
తాము తీసుకున్న స్థలం కంటే నాలాకు ఉచితంగా ఇచ్చిన స్థలమే ఎక్కువ అని కబ్జా ఆరోపణలు ఎదుర్కొంటున్న పట్టాదారులు వాదిస్తున్నారు. బాధితుల ఆవేదనపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు.
పంచవటి కాలనీలోని చిన్న కాలువను కబ్జా చేశారనే ఆరోపణలతో జిహెచ్ఎంసీ అధికారులు అయితే కాలువను తీసేందుకు పూనుకున్నారు. అయితే కాలువను మేము కబ్జా చేయలేదని అక్కడ ఉన్న పట్టా భూమి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తున్నారు. మేము ఆ కాలువను తీసుకునే దానికంటే ముందు మేము మా పట్టా స్థలాన్ని కాలువను నిర్మించేందుకు ఇస్తామంటున్నారు. వాళ్ళ వర్షన్ ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏం చెప్తారు అనేది వాళ్ళ మాటలు విందాం. సార్ చెప్పండి, ఏంటి ఈరోజు నాలాను కబ్జా చేశారని జిహెచ్ఎంసీ అధికారులు తీసేస్తున్నారు. మీరు కబ్జా చేశారా లేకుంటే అది స్థలం ఏంటి వివాదం?
సార్ ఇంకోటి స్థిర ఆస్తి ఇది, ఇప్పుడుది కాదు, మా తాత ముత్తాతల నుంచి ఉన్న ఆస్తి ఇది. స్టార్టింగ్ నీళ్లు పోవడానికి అన్నట్టు అక్కడికేం చిన్న కాలువలాగా ఉండి వెళ్ళిపోతూ ఉన్నాయి. పోతుంటే నేను మధ్యలో ఒకసారి ఆబ్జెక్షన్ చేసి స్ట్రేట్గా ఇటు నుంచే వెళ్ళిపోవాలి నీళ్ళు, అక్కడికైనా బంద్ చేస్తానని చెప్పినాను నేను. చెప్తే ఆ రోజు మన వైస్ చైర్మన్ నరేందర్ రెడ్డి ఉన్నాడు, రామకృష్ణారెడ్డి ఉన్నాడు, ఎంపీపీ మల్లేష్ ఉన్నారు, ప్రకాష్ గౌడ్ గారు ఉన్నారు, ఎమ్మెల్యే సాబ్ గారు ఉన్నారు. మళ్ళీ ఇంకోటి పాత కమిషనర్ కూడా చెప్పినాం మేము, ఇట్లకేంచి నీళ్ళు పోతుంటే సార్ ఇది అని అంటే మంచిది లేదు, ఇది ఇక్కడికేంచి డ్రైన్ కడుతున్నాం పెద్దది, 10 ఫీట్ల నుంచి మేము 10 ఫీట్లు ఇక్కడ ఇచ్చేసి 100 ఫీట్ల పొడుగుతోని మా పట్టలాండ్లకే ఇచ్చినాం సార్. ఎందుకు మధ్యలోకించి ఇట్లకైనా ముందుకెళ్ళి వెళ్ళిపోతుంది, వెనకకించి ఎందుకనని అట్లా ఇచ్చినప్పుడు వాళ్ళు ఓకే అని చెప్పిండ్రు. అప్పుడు ఈ రోజు మళ్ళీ ఏం చేస్తున్నారంటే మాకు ఈ నాలా తయారైన తర్వాత అటు నుంచి నీళ్ళు అంటే మేము బంద్ చేసినాం సార్. బంద్ చేసినాక ఇట్లా కాదు అని అంటే మేమేమన్నాం, మేము పోయి కలెక్టర్ గారికి కూడా లెటర్ ఇచ్చినాము. ఇప్పటిదాకా దానికి కూడా రెస్పాన్స్ లేదు. మొన్న పోయి కమిషనర్ గారితో కూడా మాట్లాడినా, ఏం సార్ మీది ఇది కాదు కదా, మాది పట్టభూమి ఇట్లుందంటే కాదు మాకు పైనుంచి ప్రెషర్ ఉందని అంటాడు. మరి ఎవరిచ్చింది సార్ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళే చెప్పాలి, పక్క వాళ్ళు ఎవరిది కంప్లైంట్ లేదు. ఎవరైనా కంప్లైంట్ ఇచ్చిందంటే చెప్పండి అంటే అది చెప్పడం లేదు. అనవసరంగా ఇప్పుడు వచ్చి మేము కబ్జా చేసినాం అన్నట్టుగా ఇదంతా ఇప్పుడు పని చేస్తున్నారు సార్. అది కూడా పోలీస్ బలగాన్ని పెట్టుకొని పని చేస్తున్నారు. ఇది పరిస్థితి దాన్ని.
అంటే యాక్చువల్గా మీరు ఇచ్చినప్పుడు ఏమన్నా దీనికి సంబంధించి రాతపూర్వకంగా ఏమన్నా వాగ్దానాలు తీసుకున్నారా? ఎంఆర్ఓ కానీ అధికారులు కానీ మీకు దగ్గరకు వచ్చారా? లేకుంటే ఎమ్మెల్యే గారితో కానీ ఎలాంటి సైన్ కానీ రాతలు కానీ ఏమన్నా చేసుకున్నారా?
చేసుకోలేదు సార్, అదే తప్పు జరిగింది మాది. ఆ రోజు ఏంటంటే ఇక్కడ వచ్చి చూసిండ్రు, నీళ్ళన్నీ ఇట్లకైనా పోతున్నాయి కాబట్టి పెద్ద డ్రైన్ వేస్తే బాగుంటుంది, బాగా డ్రైన్ వేద్దామని అంటే అని చెప్పిండ్రు ఆ రోజు. అయితే మేము ఏం చేయాలంటే ఇక ఊరు పెద్ద మనుషులు వాళ్ళు అందరు చెప్పిన తర్వాత మాకు నమ్మకంగా కాబట్టి అని అట్లా అని మేము మూకున్నాం. ఇప్పుడు ఇది ఇవాళ పరిస్థితి మాకు ఇదే అన్నట్టు.
ఇప్పుడు మళ్ళీ అధికారులు
అక్కడ మాదే, ఇక్కడ అక్కడ కూడా పట్టభూమి, ఇక్కడ కూడా మొత్తం మాది. ఇక్కడ నుంచి బొండు దాకా మొత్తం పట్టభూమే సార్. ఇప్పుడు ఈ రోజు వచ్చిందేం కాదు, తాత ముత్తాతల నుంచి ఉన్న స్థిరాస్తి అది.
అంటే ఇప్పుడు ప్రస్తుతం అధికారులు అయితే ఆ కాలువని తీస్తున్నారు. మళ్ళీ ఏంటి మీ ఏం చేస్తారనుకున్నారు?
ఇక నెక్స్ట్
కమిషన్ కలుస్తారా లేకుంటే కమిషన్ కలిసి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు?
లేదు సార్, నెక్స్ట్ నిర్ణయం తీసుకుందామని మా తమ్ముళ్ళు మేము కూర్చున్నాము, మాట్లాడి అడగడితో మేమేం చేయాలనో మా పని కూడా మేము చేస్తాము. ఆ రోజు తెలుస్తుంది కదా సార్ ఎవరిది రాంగ్ ఎవరు తప్పు అనేది కూడా ఉంటుంది. అట్లా నిర్ణయించుకుంటున్నాం మేము.
మానవతా దృక్పథంతో మేమైతే స్థలాన్ని ఇచ్చాము. ఆ స్థలాన్ని మానవతా దృక్పథంతో మేము ఎలాంటి రాతపూర్వకంగా తీసుకోలేదు కాబట్టి ఈరోజు మాకు అదే సమస్య వచ్చింది. అయితే దీనికి తగ్గట్టు ఎలాంటి పై చర్యలు పైన న్యాయస్థానం ఉంది, కోర్టులు ఉన్నాయి కాబట్టి మేము అక్కడికి వెళ్ళి దానికి సంబంధించిన న్యాయస్థానం పోరాటం చేస్తామని బాధితులు చెప్తున్నారు. కెమెరామెన్ సురేంద్రతో రామకృష్ణ, hmtv Hyderabad.